గురుగారు నమస్తే, మీ పేరు?
నా పేరు నారాయణ, నేను ప్రైవేట్ ఆర్టీసీ డ్రైవర్ని.
ఏం చేస్తారు? ఏంటి బాబాయ్, రోడ్లు ఎలా ఉన్నాయి అసలు?
రోడ్లు ఏముండే పర్లా బాగానే ఉన్నాయి. ఇక
గత ప్రభుత్వాలు ఎలా ఉండేవి?
గత పద్ధతులు అంటే ఏం పట్టించుకోలేదు ఎవరు ఎవరు వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, మన పని మనం చేసుకుంటున్నాం. అది
అసలు సామాన్యులకి అభివృద్ధి కావాలా, సంక్షేమం కావాలా సార్?
అభివృద్ధి కావాలి, సంశయం ఉంది దానికి. అభివృద్ధి కావాలి, అభివృద్ధి ఉంటేనే కదా ఏదైనా మనం సాధించుకోవడానికి. అభివృద్ధి లేకపోతే ఇక అడుగు తగ్గడమేగా.
అవును.
అది
మరి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపుతా అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు మీరు ఈ ప్రభుత్వం చేయగల అభివృద్ధి ఏమైనా గమనించారా మీరు?
నాకేం పెద్దగా ఏం కనిపించలే. ఆ అమరావతి ఒకటి మాత్రం చేస్తున్నారు, అది
అంటే అమరావతి అంటే గత ప్రభుత్వంలో అసలు మన క్యాపిటల్ అనేది లేదు. ఈ ప్రభుత్వం వచ్చాక అమరావతి స్టార్ట్ చేసి మళ్ళీ చేస్తా ఉన్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అందులో సమస్య లేదు. చంద్రబాబు బాగానే చేస్తాడు, అందులో సమస్య లేదు.
గురుగారు మరేంటి, గత ప్రభుత్వం లిక్కర్ స్కామ్ బాగా జరిగింది, ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి నిన్న మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అసలు నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందంటారా?
జరగబట్టేనే కదా చేస్తారు, లేకపోతే చేయరు కదా. గవర్నమెంట్ ఉందో దేనికి, వాళ్ళు చేస్తున్నారో లేదో దొరికితేనే కదా దొంగ, దొరకపోతే దొర. దొరికారు కాబట్టి ఇక చేసేది ఏమి ఉండదు మనం. అది
అంటే కావాలని కక్షపూరితంగానే మా మీద అరెస్ట్ చేశారు, అది సాక్ష్యాలు కూడా ఏం లేవని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
సాక్ష్యాలు లేకుండా పోలీసు వాళ్ళు ఎలాగ అరెస్ట్ చేస్తారు? ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ చేయంటే పోలీసు వాళ్ళు ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేయమంటే ఎలా అరెస్ట్ చేస్తారు?
అవును.
దానికి ఉండబట్టే అన్ని చూసుకునే కదా చేస్తారు. అది
మరేం చెప్తారు, మీరేం చెప్తారు ఒక సాధారణ పౌరుడిగా అసలు ప్రభుత్వాల పనితీరు ఎలా ఉంది అసలు?
తెలుగుదేశం వాళ్ళు చేస్తారు, మా అందులో సమస్య లేదు.
అంటే ముసలోడు అయిపోయాడు, ఏమి చేత కదని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
లేదు, ఆయన హైదరాబాద్ని ఎలా చేశాడో అందరికీ తెలుసు. దీన్ని కూడా కంపల్సరీగా చేస్తాడు, ఆయన ఉన్నంత వరకు చేస్తాడు, అందులో సమస్య లేదు. నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, అది చేస్తాడు, అభివృద్ధి మాత్రం చేస్తాడు.
సార్ మరి సంక్షేమ పథకాలు అందరూ ప్రజల్లోకి వెళ్తున్నాయి అంటారు సార్ ప్రభుత్వం వచ్చాక?
వాటి గురించి నాకు తెలియదు, వాటి గురించి అయితే నాకు తెలియదు. వస్తున్నాయి అంటున్నారు కొంతమంది, కొంతమంది రావట్లేదని అంటున్నారు. దాన్ని మనం ఏం చేస్తాం?
సార్ మీరు ఒక ఆర్టీసీ డ్రైవర్ అని చెప్తా ఉన్నారు, రేపు 15 నుంచి కూడా ప్రైవేట్ డ్రైవర్ అని చెప్తా ఉన్నారు, రేపు 15 నుంచి కూడా ఉచిత బస్సు ఫ్రీ అని చెప్పి మహిళలకి ఒక సూపర్ 6 పథకంగా అది ఒక హామీ ఇచ్చారు.
ప్రైవేట్
అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు ఒక డ్రైవర్గా?
అది నాకైతే ఫ్రీ బస్సు అనేది మాత్రం సాధ్యం కాదు. ఇప్పుడే మనం అప్పుల పాలే అయి ఉన్నాం, అప్పుల్లో ఉన్నాం. మళ్ళీ ఫ్రీ బస్ అంటే అది నాకు పద్ధతి కాదనుకుంటున్నా. ఎందుకంటే 100 రూపాయలు టికెట్ అనుకో, 50 రూపాయలు టికెట్ పెట్టాలి. ఆర్టీసీ వాళ్ళకి జీతం రావాలి, డీజిల్ రావాలి. ఏ రాకోకుండా అంటే ఇంకా అప్పులు అయిపోతాం కదా, ఇంకెప్పుడు మనం డెవలప్ అవుతాం? ఫ్రీ బస్ అనేది కరెక్ట్ కాదు నాకు తెలిసి.
అంటే ఫ్రీ అంటే గత ప్రభుత్వం ఫ్రీ ఇచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం ఇవ్వాలని అలా వస్తుంది అనుకోవచ్చా?
ఫ్రీ ఏమిచ్చింది ప్రభుత్వం?
అంటే నవరత్నాలు ఇచ్చామని చెప్పి సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పి వాళ్ళు చెప్పారు కదా.
ఇవన్నీ ఓట్ల కోసం ఇవన్నీ కానీ కదా. కానీ ఫ్రీ అనేది తప్పు నాన్న, అసలు నా దృష్టిలో ఫ్రీ అనేది మాత్రం తప్పు. ఈ ఆర్టీసీ అనేది మాత్రం తప్పు. అది ఎందుకంటే నేను అంతకుముందు భద్రాచలం తిరుగుతాను నేను. ఫ్రీ బస్సులు అయితే తోసుకొని ఆడాలి, తోసుకొని పడ్డారు, చాలా రిస్క్, చాలా రిస్క్ పడ్డారు. సీట్లు ఏమన్నా గొడవ తన్నుకోవడంలో ఎన్ని జరుగుతున్నాయి. ఫ్రీ బస్ అనేది వేస్ట్, ఇంక ఏదన్నా చేసుకోవాలి కానీ ఫ్రీ బస్ అనేది వేస్ట్. సగం సగం డబ్బులైనా పెట్టాలి నాకు తెలిసి. అది
సార్ మరి ఫైనల్గా రేపు 29 ఎలక్షన్స్ ఎలా ఉండబోతుంది? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారేమో నేనే అధికారంలోకి వస్తాను ఆయన చెప్తున్నారు, వీళ్ళేమో 20 సంవత్సరాలకు మేమే ఉంటామని టీడీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. అసలు ఎవరు గెలుస్తారంట? ప్రజలు అసలు ఎవరు నమ్ముతారంటారు?
ఎవరు నమ్ముదామంటే ఇక దానికి మనం ఏం చెప్తాం. చూశారు జగన్ గారిని చూశారు, ఇక లాభం లేదనుకున్నారు, ఓడిచ్చారు. వీళ్ళు కూడా కరెక్ట్గా చేశారు అనుకో జనం నిలబెడతారు, లేదంటే ఈయన కూడా పక్క దోచేస్తారు. అది
సార్ ఒకవేళ గత ప్రభుత్వంలో వైసీపీ కాకుండా ఒకవేళ టీడీపీ కానీ మద్దతు అంటే ప్రజలు కోరుకుంటే అసలు మన రాష్ట్రం ఎలా ఉండేది అంటారు? అంటే గత 5 ఏళ్ళలో కూడా
బాగా డెవలప్మెంట్ అయిపోయిందమ్మా, డెవలప్మెంట్ మాత్రం అయిపోయింది కంపల్సరీగా అయ్యేది. ఎందుకంటే చంద్రబాబు మాత్రం డెవలప్ చేయడానికే ఉన్నాడు, అది మాత్రం నాకు తెలుసు. అది ఎందుకంటే మనం చూసాం కనుక చెప్తున్నాం. హైదరాబాద్ని చూసాం ఎంత డెవలప్మెంట్ చేశాడు, మన దాన్ని కూడా చేసేవాడు, డెవలప్మెంట్ చేసేవాళ్ళు. కానీ ఏ ఫ్రీగా డబ్బులు వస్తున్నాయి ఏ చేస్తున్నారని ఆశపడి ఓట్లేసి అలా చేసుకున్నారు. ఇంకా కొద్దిగా వెనక్కి వెళ్ళిపోయాం మనం. అది మన ఆంధ్రప్రదేశ్ ఇంకా వెనక్కి వెళ్ళిపోయింది.
అంటే ఆయన చెప్తా ఉన్నారు మన రాష్ట్రానికి ఇంకో సింగపూర్ లాగా, హైదరాబాద్ హైటెక్ సిటీ లాగా అందరూ మన రాష్ట్రాన్ని చూసే విధంగా చేస్తానని చెప్పి చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు. అసలు నిజంగా చేస్తారని నమ్ముతున్నారా మీరు?
అదే అప్పుడు ప్రజలు ఓడికుండా ఉంటే చేసేవాడు, సింగపూర్ ప్లాన్ అనేది చేశాడు, ఓడిచ్చారు. అయినా ఇక చేస్తారు నిదానంగా, కానీ మనకి డబ్బు ఎక్కడుంది, అంతా అప్పుల పాలు అయిపోయి ఉన్నాం. చేస్తారు నిదానంగా చేస్తాడు, చేయకుండా మాత్రం ఉన్నాడు. చంద్రబాబు మాత్రం కంపల్సరీ చేస్తాడు, ఆయనకి ఆ పట్టుదల ఉంది. అది.
Thank you sir.